Welcome to GGLNews.
MLA BV జయనాగేశ్వరరెడ్డిపై అసత్య ఆరోపణలు తగవు. కర్నూలు జిల్లా yemmiganur ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డిపై అసత్య ఆరోపణలు తగవని Gonegandla మండల తెలుగుదేశం పార్టీ నాయకులు నజీర్ సాహెబ్, బేతలా బడే సాహెబ్, మహల్ రహంతుల్లా, తిరుపతయ్య నాయుడు, రంగస్వామి నాయుడు, పూజారి చంద్రశేఖర్ పేర్కొన్నారు. గురువారం Gonegandla తెలుగుదేశం పార్టీ కార్యాలయం ఆవరణంలో వారు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డిపై సామాజిక మాధ్యమాల్లో కోనేరు నాగేంద్ర ప్రసాద్ అసత్య ప్రచారాలు చేస్తున్నారన్నారు. ఈ ధోరణి మానుకోకుంటే కోనేరు నాగేంద్ర ప్రసాద్ తగిన రీతిలో గుణపాఠం చెబుతామని తెలుగుదేశం పార్టీ నాయకులు హెచ్చరించారు.
కూడా కొంతమంది తెలుగుదేశం పార్టీ వీడుతున్నారు. జయనాగేశ్వరరెడ్డి గారి కొన్ని కారణాల వల్ల అని చెప్పి నిన్న ఒక ప్రెస్ మీట్ వదలడమైనది. తెలుగుదేశం పార్టీ ఇది చాలా పెద్దది. మామూలే కొంతమంది పోతుంటారు, వస్తుంటారు. పోయిన వాళ్ళని బుజ్జగించి మరి కొంతమందిని మరి పార్టీలో చేర్చుకోవడము అవన్నీ జరుగుతుంటాయి.
గుర్తిస్తున్నారు. కోనేరు నాగేంద్ర గారు, మీరు పార్టీకి మామూలుగా ప్రభుత్వం రాకముందే పార్టీకి చేసి వెళ్ళిపోయారు. ఆ రోజు పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో తెలియదు. మీ వ్యక్తిగత కారణాలు మరి ఇంకేదో మొత్తానికైతే దూరమైనారు. కానీ ఆ రోజు నుండి ఈ రోజు వరకు జయనాగేశ్వరరెడ్డి గారి మీద ఏదో రకంగా బురద జల్లుతూనే ఉన్నారు. కానీ ప్రజలు గమనిస్తున్నారు, ఆయన మంచి వ్యక్తి అని, మంచి ఎమ్మెల్యే అని, సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల్లో దూసుకుపోతున్నారని. కానీ ఈరోజు పార్టీ కార్యకర్తలకి మోసం జరుగుతుంది, వారు కూడా పార్టీని వీడుతున్నారని చెప్పి మీరు అంటున్నారు. నిన్న మొన్న పత్రికల్లో కొంతమంది పోయినా కూడా వారి వ్యక్తిగత కారణాల వలన మేము పోతున్నామే తప్ప జయనాగేశ్వరరెడ్డి వలన ఎటువంటి అన్యాయం జరగలేదు మాకని చెప్పి వారు చెప్పే విధానంని చూస్తే మీరు దాన్ని గమనిస్తలేరు. కాబట్టి రానున్న రోజుల్లో కూడా పోతున్నారని అంటున్నారు. వారు కూడా ఏ కారణాలతో పోతున్నారనేది మీరు తెలుసుకొని మాట్లాడితే బాగుంటుందని చెప్పి.
కోనేరు నాగేంద్ర గారు మా ఎమ్మెల్యే అయిన జయనాగేశ్వరరెడ్డి గారిని నీచమైన మాటలతో నిన్న ప్రెస్ మీట్లో చెప్పారు. ఆ సారు ద్వారా కొంతమంది నచ్చక బయటికి పోతున్నారు, ఇంకా చాలామంది బయటికి పోతున్నారని చెప్తున్నారు. కానీ అది అట్లా పద్ధతి ఏమీ లేదు. ఉదాహరణకు నేను 82 నుంచి పార్టీలో చిన్న పిల్లల నుండి తిరిగినాను. పార్టీలో ఓన్లీ కార్యకర్తగానే ఉన్నాను. ఈ Gonegandla పట్టణాన్ని మైనార్టీలకు కేటాయించి నేను ఆయన ద్వారా నన్ను అందరూ గ్రామ ప్రజలు మా యొక్క కార్యకర్తలు ఎన్నుకుని చూపించారు. అంటే మా సార్ గారు ఏదైనా వాళ్ళు బ్యాక్గ్రౌండ్ అవసరం లేకుండా పని చేసిన వాళ్ళని మాత్రమే పైకి తెస్తున్నాడు అనడానికి నేను చక్కటి ఉదాహరణ.
అంత పద్ధతి కాదు. నీ అర్హత ఏమిదో ఆటి వరకు మాట్లాడుకో, నీకు బాగుంటుంది. నీ భవిష్యత్తు ఏదో ఊర్లో ఇన్నాళ్ళు నీకు బతకనిస్తున్నారు ఎమ్మిగనూరులో. ఇదే Gonegandla మాట్లాడితే నీకు ఎప్పుడో పారచ్చి కొట్టి పంపిస్తుంటివి. కాబట్టి నువ్వు దాన్ని అర్థం చేసుకో. ఏమంటే మా జానేశ్వరుడు సార్ మంచోడు కాబట్టి నీకు ఇంతవరకు ఎమ్మిగనూరులో ఉండిచ్చినాడు.
అదే గిన ఏరే వాళ్ళు అంటే నీ కథ ఏరే ఉండే, దాన్ని అర్థం చేసుకో. మా జయనాగేశ్వరరెడ్డి ఉదార స్వభావుడు కాబట్టి నీకు ఇంతవరకు yemmiganur సంసారం చేస్తున్నావు. నువ్వు ఒకసారి ఆలోచించు, నువ్వు yemmiganur కాదు, నువ్వు ఎక్కడి నుండో వచ్చినావు బతుకు తెరువు వల్ల. కాబట్టి ఇటువంటి తిక్క తిక్క మాట మాట్లాడద్దు. పార్టీ గురించి ఎంతోమంది వస్తుంటారు పోతుంటారు, మామూలు అది. ఎంతమంది వచ్చిలేరు, ఎంతమంది పోయలేరు చెప్పు. నువ్వు ఇప్పుడు పార్టీలో ఉండవు, నువ్వు మాట్లాడి నీకు ఎందుకయ్యా అధిక ప్రసంగం? నువ్వు ఏట వరకు ఉంటావు ఆట వరకు ఉంటావు, ఖబర్దార్. ఇటువంటి తిక్క తిక్క మాట మాట్లాడద్దు నువ్వు.
అసందర్భ ప్రేలాపనలు, అసత్య ప్రచారాలు మానుకోవాలి. బివి జయనాగేశ్వరరెడ్డి గారు అభివృద్ధి వైపు, సంక్షేమం వైపు దూసుకెళ్తున్నారు. ఈరోజు yemmiganur నియోజకవర్గం అభివృద్ధిలో ముందంటే దానికి డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి గారి కారణమే.
గుర్తుపెట్టుకో కోనేరు నాగేంద్ర ప్రసాద్, నీకు ఏదైతే అసంపూర్తిగా అసంబద్ధపు మాటలు మాట్లాడుతున్నావో ఈసారి ఉపేక్షించబోము, ఇది గుర్తుపెట్టుకో. బీవీ కుటుంబం అంటే ఏమిటో ఇక్కడ yemmiganur నియోజకవర్గంలో ప్రజలందరికీ తెలుసు. నీ జిమ్మిక్కి రాజకీయాలు, పేటీఎం వాళ్ళని అడ్డం పెట్టుకొని ఈరోజు నువ్వు ఇచ్చే ప్రెస్ నోట్లు అన్నీ కూడా నీ వెనక వైసీపీ కుట్ర దాగుందయ్యా. నువ్వు దమ్ముంటే గతంలో చెన్నకేశవరెడ్డి గారి మీద ఎందుకు ఇవ్వలేకపోయినావు ఇట్లాంటి లెటర్లు? ఈరోజు మా ఎమ్మెల్యే గారి పైన ఇస్తున్నావు కదా. నీకు నిజంగా నిజాయితీగా మా ఎమ్మెల్యే గారు నిజాయితీ పరుడు కాబట్టి ఏనాడు నీ కుక్క లాంటి సమానం నువ్వు, నీకు సమాధానం ఇచ్చేంత స్థాయి కూడా మాది కాదు. ఈసారి మాత్రం గుర్తుపెట్టుకోకోనేరు, ఏదైనా కానీ ఈసారి అవాకులు చెవాకులు మా ఎమ్మెల్యే గారి పైన మాట్లాడితే మాత్రం ఎవరు కూడా ఊరుకోబోము, తగిన గుణపాఠం చెప్తామని ఈ సభాముఖంగా హెచ్చరిస్తున్నాము. రంగస్వామి నాయుడు, తెలుగు యువత మండల అధ్యక్షుడు.